తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడుగా తను తాను బయలుపరుచుకున్నటువంటి సృష్టికర్త అయినటువంటి మహాదేవుని పేరిట మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు మిమ్మల్ని అందరినీ క్షేమంగా ఉంచినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాను. ఇక ఇంతకుముందు నేను చెప్పినటువంటి వీడియోలో నాకు మన మిత్రుడు ఫజ్లుర్ రెహమాన్ గారు పంపించినటువంటి ఈ పుస్తకంలో నుండి ఆ పుస్తక రచయిత అయినటువంటి ముష్తాక్ అహ్మద్ గారు తన మనసులో ఉన్నటువంటి విషయాన్ని తనొకడే కాదు, తన వెనుకున్నటువంటి మిగిలిన అభినవ దావా ప్రచారకులు కలిసి వాళ్ళు చిమ్మినటువంటి ఆ విషాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చి ప్రతి మాటకు వాళ్ళు లేవనెత్తినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను అని మీకు చెప్పాను. అదే మాటను నిలబెట్టుకుంటూ నేను చేసే ఈ ప్రయత్నాన్ని మీరు ఆ నేపథ్యంలో చూడాలి అని మనవి చేసుకుంటున్నాను. ఇక మరి ప్రవక్త ముహమ్మద్ను విమర్శించే క్రైస్తవ బోధకులకు ఈ పుస్తకం అని రాసినటువంటి ఈ పుస్తకంలో మొదటి పేజీకి కనుక మనం వచ్చినట్లయితే, సాతాను యేసును ముట్టలేదు అన్నందుకు క్రైస్తవ బోధకులు మహమ్మద్ ప్రవక్తను విమర్శించాలా, ప్రశంసించాలా అనే ప్రశ్న వేస్తూ మనకు కనిపించినట్లుగా ఉంటుంది. లేకపోతే ఆయన ఆ పుస్తకాన్ని అలా రాసినట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ పుస్తకంలో ఆ మాటను చెబుతూ ఆయన ఏమన్నారు అంటే, సయ్యల్ బుఖారీ 4:34-31 అనే ఒక హదీసును కోట్ చేస్తూ ఆయన ఏమంటున్నారు అంటే, ఆదం సంతతిలో శైతాన్ స్పృశించని వాడు జన్మించలేదు. శైతాన్ స్పృశించినప్పుడు ప్రతి శిశువు కేకపెట్టి ఏడుస్తుంది. దీనికి మరియం మరియు ఆమె కుమారుడు మినహాయింపబడ్డారని చెబుతూ ఉంది అని అంటున్నాడు. కాబట్టి ఈ ప్రవచనం ప్రకారం, అంటే ఈ ఇస్లామీ సాహిత్యం ప్రకారం మొహమ్మద్ గారు కూడా సాతాను చేత స్పృశింపబడ్డారు అన్నది క్రైస్తవుల అభియోగం అంట. అయ్యా, ఈ పుస్తకం రాసుకుందెవరు? ముస్లిములు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి మొహమ్మద్ గారి గురించి రాసిందెవరు? ముస్లిములు. వాళ్ళు మొహమ్మద్ గారిని మినహాయించారా? సాతాను స్పృశించకుండా ఉన్న వాళ్ళలో మొహమ్మద్ గారు ఉన్నారు అని లేదు. వాళ్ళు యేసును మినహాయించారా? మినహాయించారు. యేసుకి ఇచ్చినటువంటి స్థానాన్ని మొహమ్మద్ గారికి ఇవ్వలేదు అన్నది ఏ పుస్తకంలో ఉంది? బుఖారీ 4, మీరు కోట్ చేసినటువంటి పుస్తకంలో. మీరు వచ్చి క్రైస్తవుల మీద పడి ఏడుస్తారేంటి?
అది మీరు రాసున్న పుస్తకమే. మీరు రాసుకున్న పుస్తకంలో నుంచే ఒక ప్రశ్న మేము వేశాం. దానికి మీరు చేతనైతే సమాధానం చెప్పండి, లేకపోతే అవునండి అని ఒప్పుకొని వదిలేసేయండి. దానికి ఈయన ఇచ్చే ప్రతిస్పందన ఏమిటి అంటే, యేసుక్రీస్తు సాతానును ముట్టలేదనే విషయాన్ని బైబిల్ తెలపటం లేదు అని చెప్తుంది. అవును, బైబిల్ తెలపాల్సిన అవసరం లేదు కదా. ఎందుకు అంటే బైబిల్ దృక్పథం ఇది కాదు. పుట్టిన ప్రతి బిడ్డను సాతాను తాకుతాడు అన్నది బైబిల్ లేక క్రైస్తవ దృక్పథం కానీ కాదు. ఇది ఇస్లామీ దృక్పథం. ఇస్లామీ దృక్పథంలో ఉన్న మాటలు బైబిల్లో ఉండాలి అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అలా అనుకోవడం వల్ల మీరు ఏ కామన్ సెన్స్ అయితే మాకు లేదు అంటున్నారో అది లేనివారుగా మాట్లాడుతున్నట్లుగా మీకు అనిపించటం లేదా? ఆలోచించి చూడండి. ఇంకొక మాట ఏమిటి అంటే, మరి యేసుక్రీస్తు సాతాను ప్రభావానికి గురయ్యాడు అని బైబిల్ తెలియజేస్తుంది అంటూ లూకా సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు మీరు చెప్పారు. బాగానే ఉంది. ఆ విషయం గురించి మనం చూద్దాం. లూకా సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 12, మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 3 వచనాల్లో గనక మనం చూసినట్లయితే, యేసు ప్రభు వారు తన పరిచర్య మొదలు పెట్టడానికి ముందు పరిశుద్ధాత్మ పూర్ణుడై మరి అరణ్యంలోకి కొనుపోబడి సాతానుని ఎదుర్కొని ధైర్యంగాను విజయుడై బయటకు వచ్చినటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఆ విషయం గురించి మనం మాట్లాడదాం. అయితే ముందు ఈ విషయంలో ఒక కొలిక్కొద్దాం. ఏమని అంటే, సాతానును యేసు ముట్టలేదు కాబట్టి క్రైస్తవులు ఖురానును ప్రశంసించాలి కానీ మొహమ్మద్ గారిని ప్రశ్నించకూడదు అంటున్నారు. మేము యేసు ముట్టారా ముట్టలేదా అన్నది క్రైస్తవ దృక్పథం కానీ కాదు అని చెప్తున్నాం. ఇది ఇస్లామీ దృక్పథం అని చెప్తున్నాం. ఇస్లామీ దృక్పథం ప్రకారంగా కూడా యేసుకున్నటువంటి హోదా మొహమ్మద్ గారికి ఇస్లామీ దృక్పథంలో మీరు రాసుకున్నటువంటి పుస్తకాల్లో మీరు ఇవ్వలేదు అని మీకు గుర్తు చేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇది క్రైస్తవులకు ఆపాదించకండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకు మనం రాసుకున్న పుస్తకాల్లో మొహమ్మద్ గారికి ఆ స్థానం ఇవ్వలేకపోయాం అని మీరు చర్చించుకోండి. ఇక లూకా సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 13 వరకు వెళ్ళడానికి ముందు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం నుంచి నేను చదువుతాను. అసలు శోధన అంటే ఏమిటి అన్న విషయాన్ని గుర్తు చేస్తాను. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమే శోధింపబడనేరడు. ఆయన ఎవనిని శోధింపడు కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు గొల్పబడిన వాడై శోధింపబడును.
దేవుని వాక్యము శోధనను రెండు రకాలుగా చెప్తా ఉంది. అయ్యా ఫజ్లుర్ రెహమాన్ గారు మరియు ఆయన వెనకలు ఉండి పుస్తకం రాసి ఈయన ద్వారా నా దగ్గరికి చేర్చినటువంటి పుస్తక రచయితలు మీరందరూ వినాలి. ఏమని అంటే, మీరు అనుకునే శోధనకు బైబిల్ చెప్పే శోధనకు వ్యత్యాసం ఉంది. బైబిల్ శోధనను రెండు రకాలుగా చెప్తా ఉంది. మొదటిది ఎక్స్టర్నల్, అంటే బయట నుంచి వచ్చే శోధన గురించి చెప్తా ఉంది. రెండు, అంతర్గతంగా అంటే తన స్వకీయ దురాశల చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడే శోధన గురించి చెప్తా ఉంది. ఓకే, సాతాను స్పృశించినప్పుడు అది శోధననా కాదా, పాపమా కాదా, అది పరిశుద్ధతయా కాదా అన్నది మీ దృక్పథానికి వదిలేస్తున్నాను, అది మా దృక్పథం కాదు. ఇక పరిశుద్ధత అన్న దృక్పథము క్రైస్తవ్యంలో ఎలా ఉంది అన్నది గమనించండి. బయట నుంచి వచ్చిన శోధనైనా లోపల నుంచి వచ్చిన శోధనైనా సరే ఆ శోధనకు ఈడవబడి మరులు కొల్పబడి పాపము చేసేవాడు పాపి. శోధింపబడినప్పుడు దానిని జయించి ఆ శోధనకు పైన విజయాన్ని సాధించేవాడు పరిశుద్ధుడు. ఇది క్రైస్తవ దృక్పథం. ఇది అర్థం చేసుకోండి. ప్రతి మనిషి పుట్టినవాడు శోధింపబడతాడు, వాడు పాపం చేసి తీరతాడు అన్నది క్రైస్తవ బోధన. ఎందుకు ఆ బోధ అంటే, పుట్టిన ప్రతి ఒక్కడు జన్మతః పాపిగా పుడతాడు అన్నది క్రైస్తవ దృక్పథం. యేసు ప్రభువు మాత్రమే మినహాయింపు. ఆయన 100% దేవుడు, 100% మానవుడు. అయినప్పటికీ ఆయన శోధింపబడినప్పుడు అంటే స్వకీయ దురాశల చేత ఈడ్వబడినప్పుడు కాదు, ఎక్స్టర్నల్గా బయట నుంచి వచ్చినటువంటి శోధన ఆయనకు మానవులుగా మనందరికీ కలిగినట్లుగా కలిగినప్పుడు ఆ శోధనను సైతము పరిశుద్ధుడుగా అధిగమించి వాక్యమనే ఖడ్గము చేత దానిని, అంటే ఆ శోధించే శోధకుణ్ణి, అంటే సాతాను తరిమి కొట్టినటువంటి మహాజయశాలి క్రీస్తు. అయితే క్రీస్తు శోధన వచ్చినప్పుడు సాతాను వైపు నుండి ఏ విధంగా దాన్ని హ్యాండిల్ చేశారు, మొహమ్మద్ గారు ఏ విధంగా హ్యాండిల్ చేశారు అన్న విషయాన్ని కనుక మీరు ఒకసారి గమనించినట్లయితే తేట తెల్లంగా మీకు అర్థమైపోతుంది నేను ఏం చెప్పాలనుకుంటున్నాను. చూడండి, మొహమ్మద్ గారు ఇబ్నే ఇషాక్ పేజ్ నెంబర్ 106, తర్వాత పేజ్ నెంబర్ 152, 153లో మొహమ్మద్ గారు అపవాది చేత శోధింపబడినప్పుడు ఆయన ఆత్మహత్యా ప్రయత్నం చేశారు అని ఉంది. అలాగే ఇదే మాట తబరి వాల్యూమ్ నెంబర్ 6 పేజ్ నెంబర్ 76లో కూడా మీరు చూడవచ్చు. అలాగే సహీహ్ బుఖారీ 8 364 57 65లో కూడా చూడవచ్చు. అలాగే తబరి వాల్యూమ్ నెంబర్ 6 పేజ్ నెంబర్ 108లో ఏమని ఉంది అంటే, అపవాది చేత ప్రేరేపించబడినప్పుడు ఆయనకు వచ్చే వహి అంటే దేవుని వైపు నుంచి వచ్చే దేవుని యొక్క ఆ ప్రేరేపణ మరియు సాతాను వైపు నుంచి వచ్చిన ప్రేరేపణకు ఆయన తారతమ్యం తెలియకుండా పోయింది. ఆయన సాతానిచ్చినటువంటి మాటలను దేవుడిచ్చిన మాటలే అనుకుని మాట్లాడినట్లుగా తబరి చెప్తున్నాడు. ఒకవేళ తబరి తప్పు అయితే సల్మాన్ రష్దీని మీరు ఏ విధంగా అయితే ఉరి తీయటానికి ప్రయత్నించారో, ఒకవేళ తబరి బ్రతికుంటే ఆయన్ను కూడా ఉరి తీసేవారేమో. ఇంకొక విషయం, అపవాది శక్తికి లొంగిపోవటాన్ని మరి బలహీనత అంటారు. అపవాది శోధించినప్పుడు అపవాదిని వాక్యమనే ఖడ్గము చేత ఎదిరించటాన్ని, అపవాదిని తరిమి కొట్టటాన్ని జయశాలి అంటారు. క్రీస్తు జయశాలి వైపు ఉంటే, క్రీస్తు జయశాలిగా నిలబడితే, క్రీస్తు అపవాది పైన జయాన్ని సంపాదిస్తే, మొహమ్మద్ గారు సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 7 చాప్టర్ నెంబర్ 49 అలాగే పేజీ నెంబర్ 364లో ఆయన అపవాది శక్తికి లొంగి ఆయన పైన చేయబడినటువంటి చేతబడి కారణంగా ఆయన జబ్బు పడినట్లుగా, ఇద్దరు దేవదూతలు వచ్చి ఆయనతో మాట్లాడుతున్నట్లుగా మీరు రాసుకున్న పుస్తకాలలో మొహమ్మద్ గారిని మీరు చిత్రీకరించారు. ఇప్పుడు చెప్పండి, అపవాది స్పృశించినప్పుడు గెలిచిన వాడు జయశాలి అయితే, అపవాది స్పృశించినప్పుడు మరి జబ్బుకు లోనైన వాడు ఏమవుతాడు? క్రైస్తవ దృక్పథం అర్థమవుతుంది కదా మీకు. శోధింపబడటం పాపం కాదు, శోధింపబడటం మరి పరిశుద్ధత లేకపోవటం కాదు. శోధింపబడినప్పుడు శోధనకు లొంగటం, శోధనను గెలవటం, రెండిట్లో ఏది యేసు ప్రభువు చేశాడు, ఏది మొహమ్మద్ గారు చేశారు? ఈ విషయాన్ని మీరు కాస్త వివరించుంటే ఈ పుస్తకంలో మీరు రాసిన మాటలకు కొంచెం వెయిట్ ఉండేది. కానీ అలా చేయలేకపోయారు, మీరు విఫలమయ్యారు అన్నది నా అభిప్రాయం. ఒకసారి మీరు ఆలోచించగలరు. కాబట్టి ఏదైనా ఒక విషయానికి సంజాయిషి ఇవ్వాలి అంటే ఒక చక్కటి మరి ప్రక్రియలో ఇస్తే బాగుండేది. ఏ విధంగా అయితే అల్లాహ్ గారు సంజాయిషి ఇచ్చారో సూరా 53:19-20లలో మరి అల్లత్, అల్మనత్ మరియు అల్ ఉజ్జాల గురించినటువంటి మాటలు చెప్పిన తర్వాత సూరా 22:52లో మరి నీకంటే ముందు వచ్చినటువంటి ఏ ప్రవక్త కూడా నా మాటలు తప్ప వేరేది ఏది చెప్పలేదు, ఒకవేళ చెప్పుంటే దాన్ని తీసి నేను వేరేది పెడతాను అని చెప్పినట్టు సంజాయిషి ఏదైతే ఉందో అలాంటి సంజాయిషి మీరు ఏదైనా కొంచెం క్రమబద్ధంగా మీరు రాసుంటే బాగుండేది అని నా అభిప్రాయం. ఇక వీళ్ళకున్నటువంటి ఇంకొక బలహీనత ఏమిటి అంటే, ఈ ముస్లిం దావా ప్రచారకులకు, తర్వాత ముస్లిం పాలిటీషియన్స్ కూడా, వాళ్ళ ఇంట్లో కుక్క తుమ్మినా కానీ యూదులే వాళ్ళపైన అదేదో కుట్ర పన్నారు అని చెప్పే జాబితాలకు చెందిన వాళ్ళు వీళ్ళు. ఈయన ఏమంటున్నాడు అంటే, మరి యేసు తల్లిని ఒక వేశ్యగాను, యేసును ఒక అబద్ధ బోధకునిగాను చిత్రీకరించే యూదులనేమో వీళ్ళు ప్రేమిస్తారు, మమ్మల్నేమో వీళ్ళు ద్వేషిస్తారు అంటున్నారు. మా దృక్పథం అది కాదు.
యూదులనైనా ముస్లింలైనా సమానమైనటువంటి కనుదృష్టితో మేము ప్రేమిస్తాం, సమానమైనటువంటి కనుదృష్టితో మేము స్వీకరిస్తాం. యూదులకైనా కానీ రక్షణ యేసు ప్రభువులోనే, మీకైనా రక్షణ యేసు ప్రభువులోనే, మాకైనా యేసు ప్రభువులోనే. యూదులు యూదేతరులు, ముస్లిములు ముస్లిమేతరులు, క్రైస్తవులు క్రైస్తవేతరులు, హిందువులు హిందువేతరులు అనే తేడా లేకుండా యేసు మన అందరినీ ఒక కుటుంబంలోనికి తీసుకుని వచ్చే పని చేస్తూ ఆయన మానవులకు దేవునికి మధ్య ఉన్నటువంటి అగాధాన్ని తీసివేస్తూ శాంతి చేశాడు. సమాప్తమైంది అని చెప్పి మన రక్షణ కార్యాన్ని సమాప్తం చేశాడు. ఈ విషయాన్ని కాస్త గుర్తుంచుకోగలరు. మేము యూదులను విమర్శించాల్సిన అవసరత ఉన్నప్పుడు వాళ్ళను విమర్శిస్తాం. వాళ్ళు లేఖనాలలో నుండి తప్పుగా అర్థం చేసుకున్న ప్రతి విషయాన్ని ఎత్తి చూపిస్తూనే వస్తున్నాం. అలాగే ముస్లింలు చేసినటువంటి దాన్ని కూడా ఎత్తి చూపిస్తూనే వస్తాం. ఇక ఈ రచయిత గారు చేసినటువంటి ఒక మహాభయంకరమైనటువంటి తప్పు ఏమిటి అంటే, క్రైస్తవుల మూల పురుషుల ఘనహీనమైన చరిత్ర ఏమిటో మీకు తెలుసా అంటూ పేజీ నెంబర్ 5లో మొదలుపెట్టారు. ఈయన ఇందులో క్రైస్తవుల వంశ మూల పురుషుడు అంటూ మరి యాకోబు గురించి, ఇస్సాకు గురించి, లాబాను గురించి, అలాగే రాహేలు గురించి, షెకెము గురించి, తర్వాత యోసేపు గురించి, ఆ తర్వాత నోవహు మరియు ఆయన పిల్లల గురించి, అంటే ఆడపిల్లల గురించి, తండ్రి కుమార్తెల వ్యభిచారం గురించి, తల్లి కుమారుల వ్యభిచారం గురించి, అలాగే మామ కోడళ్ళ వ్యభిచారం గురించి, అన్న చెల్లెళ్ళ వ్యభిచారం గురించి, వావి వరసలు పాటించకుండా ఉండే వాళ్ళ గురించి, అందరి గురించి రాస్తూ ఏమని చెప్పొచ్చారు అంటే, క్రైస్తవులకు మరి మూల పురుషుడైనటువంటి వీళ్ళందరూ కూడా పాపిష్టి వారు, వీళ్ళు దరిద్రులు అని బైబిల్ చెప్తా ఉంది. చూసారా ఎలాంటి వాళ్ళు వీళ్ళు అనే ప్రయత్నం చేశారు. అయ్యా, మీకు ఒక విషయం గుర్తుంచుకోవాలి. వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని మీరు చెప్తే తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు. బైబిల్ గ్రంథం స్పష్టంగా వీరు ఇలాంటి వాళ్ళు అని చెప్తూనే ఉంది. అది మేము చదువుతూనే ఉన్నాం. గత 2000 సంవత్సరాలకు పైగా క్రైస్తవ సమాజం చదువుతూనే ఉంది. అయితే మీరు మిస్ అయిన పాయింట్ ఏమిటి అంటే, ఎవరెవరైతే ఇలాంటి తప్పుల జీవితంలో జీవించారో వాళ్ళెవరూ కూడా పరిశుద్ధులు కాదు అని బైబిల్ చెప్తా ఉంది. మరి ఇలాంటి విషయాలు గనక ఎవరిలో అయితే ఉంటాయో వారు పరిశుద్ధులు కాదు అని మీరు నమ్ముతారు అని అంటే, మీరు నమ్మే, మీరు చిత్రీకరించుకున్నటువంటి మీ ప్రవక్తలో ఈ విషయాలన్నీ కూడా నేను చూపించబోతున్నాను. క్రైస్తవ దృక్పథంలో పరిశుద్ధులు కాదు ఎవరు? ప్రవక్తలు. క్రైస్తవ దృక్పథంలో ప్రవక్తలు కూడా తప్పులు చేసిన వారే. క్రైస్తవ దృక్పథంలో ప్రవక్తలు కూడా పొరపాట్లు చేసిన వారే. క్రైస్తవ దృక్పథంలో ప్రవక్తలు కూడా పాపములు చేసిన వాళ్లే. వాళ్ళందరికీ కూడా యేసు ప్రభువే మార్గం. యేసు మాత్రమే మినహాయింపు. ఇది మీకు ఎక్కట్లేదా? మీకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరెవరినైతే విషం కక్కి వీళ్లను చెడుగా చూపించే ప్రయత్నం చేశారో, ఇంతమందిలో ఉన్నటువంటి తప్పులన్నింటినీ లిస్ట్ చేశారో, ఇవన్నీ కూడా మీరు రాసుకున్నటువంటి మంచిగా ఉన్నటువంటి మొహమ్మద్ గారిని తప్పుడుగా చిత్రీకరిస్తూ మీరు ఏ పుస్తకాలు అయితే రాసుకున్నారో ఆ పుస్తకాల ద్వారా ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నట్లుగా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూస్తూనే ఉండండి. నేను మీకు చూపించినప్పుడు మీరు సమాధానం చెప్తురు. కానీ ఉదాహరణకు ఒకటి మీ ముందు ఉంచి ముగిస్తాను. దానికి వెళ్ళటానికి ముందు మీరేమని రాస్తున్నారు అంటే, వారిలోని మొదటి ఇస్మాయేలు వంశము అరబ్బు జాతిగా ఏర్పడింది. రెండవది ఇస్సాకు కుమారుడైన యాకోబు కుటుంబంగా ఆధారంగా ఇశ్రాయేలు వంశంగా ఏర్పడుతుంది. ఆ వర్గానికి చెందిన వారే యూదులు మరియు క్రైస్తవులు. ఇదే యేసు వంశావళి అంటూ అబ్రహాముకు కలిగిన ఇద్దరు కుమారుల గురించి మీరు మాట్లాడుతూ వచ్చారు. బాగానే ఉంది. ముందు మీరు ఇస్మాయేలుకు అరబ్బులకు సంబంధం ఏంటో చెప్పలేదే. అసలు మీరు రాసుకున్న పుస్తకాలలో కూడా ఇస్మాయేలుకు అరబ్బులకు ఏం సంబంధం ఉందో మీరు మాకు చూపించాలి కదా. మీరు అలా విఫలమయ్యారు కదా. నేను ఇంతకు ముందే మీకు చూపించాను ఇస్మాయేలు మరియు అరబ్బులకు ఏ సంబంధము లేదు అని. ఇస్మాయేలు పెరిగే సమయంలో మరి ఆ హాగరుతో కలిసి వెళ్ళి మీ పుస్తకాల ప్రకారం ఆ అరణ్యంలోకి వెళ్ళినప్పుడు అప్పటికే అరబ్బు మాట్లాడే వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళ దగ్గర అరబీ నేర్చుకున్నాడు అని ఉన్నప్పుడు అరబ్బులు ఇస్మాయేలుల పిల్లలు ఎలా అవుతారు? ఇస్మాయేలే అరబ్బుల దగ్గరికి వెళ్ళాడు అని అర్థమవుతుంది మీ లేఖనాల ప్రకారం. దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథం చెప్పే సత్యం ఏమిటి అంటే, ఇస్మాయేలు ఎక్కడ నివసించాడు, ఆయన పిల్లలు ఎక్కడ కోటలు కట్టుకున్నారు అని ఆదికాండం 25వ అధ్యాయంలో స్పష్టంగా మాకుంది. మాకు ఎలాంటి మరి సంశయం లేదు ఈ విషయంలో. వాళ్ళు ఆయనకు అరబ్బులకు సంబంధమే లేదు. మీకు సమస్య ఏదైనా ఉంటే మీ గ్రంథాల్లో నుంచి మాకు చూపించండి ఆయనకు అరబ్బులకు సంబంధం ఉందని, అప్పుడు మాట్లాడదాం. ఇక క్రైస్తవ వంశానికి మూల పురుషులు మీరు చెప్పినట్లుగా ఇస్సాకులు అని చెప్తున్నారు. బాబు, ఇస్సాకుకు క్రైస్తవులందరికీ సంబంధం లేదు.
అబ్రహాముకు క్రైస్తవులందరికీ కూడా జన్యురీత్యా సంబంధం లేదు. జన్యురీత్యా కేవలము యూదులకు మాత్రమే సంబంధం ఉంది. మాకు విశ్వాసరీత్యా సంబంధం ఉంది. జన్యురీత్యా పుట్టిన వాళ్ళు మాత్రమే యూదులు, వాళ్ళు మాత్రమే దేవుని పిల్లలు అని పొరబడ్డారు. అలాంటి వాళ్ళని చూసే ప్రభు అన్నాడు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకయే పొరపడుచున్నారు అన్నాడు. ఆయన మాటలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, విశ్వాసం మూలముగా కలిగినటువంటి అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కారణముగా అదే విశ్వాసములో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ అంటే క్రైస్తవులు, వారు యూదులై ఉండొచ్చు, యూదేతరులై ఉండొచ్చు, ముస్లింలుగా ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, హిందువులుగా ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఏ జాతి మత కుల భేదము లేకుండా ఎవరైతే యేసు క్రీస్తు అన్నటువంటి విశ్వాసంలో కట్టబడతారో వాళ్ళందరికీ కూడా మూల పురుషుడైనటువంటి అబ్రహామును మాకు మూల పురుషుడు విశ్వాసరీత్యా అని తీసుకుంటాం, జన్యురీత్యా కాదు. అర్థమైంది అనుకుంటాను మీకు స్పష్టత. జన్యురీత్యా అంటే శారీరకంగా లీనియేజ్ కాదు, విశ్వాసపరంగా అంటే ఫెయిత్లో ఒకటి కాబట్టి ఆయన మాకు మూల పురుషుడు విశ్వాసరీత్యా మాత్రమే. ఇప్పుడు ముందుకు వెళ్తే మేము ఏ విశ్వాస సూత్రంలో మాకు యాకోబు తండ్రి అని రాసుకున్నాం మీరు చూపించండి. మేము రాసుకోలేదు అలా. కనీసం మేము ఏం నమ్ముతామో కూడా తెలుసుకోకుండా ఊరికే పుస్తకాలు రాసేస్తే సరిపోతుందా? ఈయన ఏమంటున్నారు అంటే, చూడండి, యాకోబు మరియు తన తల్లి ఎంత దుర్మార్గురాలో, ఎంత కఠినాత్మురాలో, వీళ్ళు ఎంత దారుణంగా తన భర్తను లేకపోతే తన తండ్రిని మోసగించారో అంటూ మోసం గురించి మాట్లాడుతున్నారు. ఓకే, ఇది ఎన్నిసార్లు సందేహించినా తల్లి కొడుకుల హృదయం కరగలేదా? కాబట్టి క్రైస్తవ వంశ పెద్దలందరూ కఠినాత్ములు అంటూ ఈ పుస్తకంలో మీరు రాశారు. బాగానే ఉంది. సరే, ఇప్పుడు చూద్దాం అసలు కఠినంగా ఉండటం అంటే ఏమిటి అన్న విషయం గురించి. నేను మీకు చెప్పాను, మీరు కొంతమందిని వెతుక్కొని ఆ వ్యక్తుల్లో ఉన్నటువంటి బలహీనతలు చూపించి క్రైస్తవ సమాజాన్ని తక్కువగా చేసే ప్రయత్నం చేశారు. నేను మీరు రాసుకున్నటువంటి మీ హదీసుల్లో నిజమైన మొహమ్మద్ గారు కాకుండా తప్పుడు మొహమ్మద్ గారిని మీరు ఎవరినైతే చిత్రీకరించారో ఆ మొహమ్మద్ గారిలో ఉన్నటువంటి ఏ బలహీనతలు చూపిస్తాను అని చెప్పాను. చూపిస్తాను చూడండి. అబుల్ హుకైక్ అనే ఒక వ్యక్తిని సునన్ అబు దావూద్ బుక్ నెంబర్ 19 మరి హదీస్ నెంబర్ 3000లో ఉన్నట్లుగా ఆ వ్యక్తిని టార్చర్ చేసి, కఠినంగా టార్చర్ అంటే భయంకరమైనటువంటి హింసకు గురి చేసి, భయంకరంగా ఆయన చిత్రవధకు గురి చేసి, ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక ఆయనకున్నటువంటి సంపదను కొల్లగొట్టడం మీరు మర్చిపోయారా?
ఆయిషా గారు తన తోటి భార్య అంటే మొహమ్మద్ గారి భార్యల్లో ఒకరైనటువంటి సౌదా గారు ముసలివారు అయిపోయారు అని చెప్పి ఆమెను చూసి నవ్వుతూ ఉంటుంది, ఎక్కిరిస్తూ ఉంటే మొహమ్మద్ గారు ఆమెకు విడాకులు ఇవ్వాలి అని అనుకుంటే సౌదా గారు ఏం చేశారంటే, నేను మొహమ్మద్ గారికి భార్యగానే ఉండి చనిపోతే బాగుంటుంది అని అనుకుని ఆమె మొహమ్మద్ గారు నా దగ్గరికి రావాల్సినటువంటి ఆ రోజును నేను తిరిగి ఆయిషా గారికి ఇచ్చేస్తున్నాను, ఎందుకు అంటే ఈమె యవనంలో ఉంది, ఈమె దగ్గరికి వెళితే బాగుంటుంది, కనీసం నేను మరి విడాకులు పొందకుండా మొహమ్మద్ గారి భార్యగానే చనిపోతాను, అప్పుడు తిరిగి పునరుత్థాన దినంలో మొహమ్మద్ గారి భార్యగానే నేను పునరుత్థానం చెందుతాను కదా అని అనుకుని ఆ మాట అన్నప్పుడు కఠినంగా ఉండకుండా ఉండవలసినటువంటి మొహమ్మద్ గారు ఏమని చెప్పాలి? నువ్వు ముసలివైనా ముతుకవైనా మరి యవనంలో ఉన్నా ఎలా ఉన్నా నా భార్యవు అని చెప్పటం నైతికత కదా. అలా చెప్పకుండా ఏం చేశారు మరి చూడండి, సూరత్ అన్-నిసా 128వ వచనం దేవుడిచ్చినట్లుగా చెప్పారు. ఇదేనా కఠినంగా ఉండకపోవటం అంటే? ఇది సర్వమానవాళికి అల్ అమీన్గా వచ్చిన మొహమ్మద్ గారు చేసే పని ఇదే అంటారా? ఇది కఠినంగా ఉండకపోవటం అంటారా? ఇది పచ్చి మోసం కాదు అంటారా? తన భార్యను ముసలిది అయిపోయింది అని చెప్పి విడాకులు ఇచ్చేసి తన సామాజిక స్థితిని భయంకరమైనటువంటి కూపంలో తోయాలనుకోవటం కఠినంగా ఉండకపోవటం కాదా? మీరు ఆలోచించి చెప్పండి. మరి మొహమ్మద్ గారు పెట్టినటువంటి శాపాలు మీకు గుర్తులేవా? తన దగ్గరికి వచ్చినటువంటి వారిని శపించాడు. చివరికి ఒక అనాథ బాలికను శపించి ఆమె పెరగకుండా ఉండాలి అన్నట్లుగా శపించినటువంటి మాటలు మీరు మర్చిపోయారా? ఇది కఠినంగా ఉండటం కాదా? ఇది మోసం కాదా? మోసపూరితమైన కఠినాత్మ వాళ్ళ హృదయం కరగకుండా ఉండలేదా? ఈయన హృదయం కరగకుండా ఉండలేదా సౌదా గారిని చూసినప్పుడు? ఈయన హృదయం కరగకుండా ఉండలేదా ఈ అనాథను చూసినప్పుడు? ఈయన హృదయం కరగకుండా ఎలా ఆయన ఈ అబుల్ హుకైక్ను టార్చర్ అంటే చిత్రవద చేసి మరి చంపాడు? జుబైర్ చేతికిచ్చి చంపమని చెప్పాడు. ఈ విషయాలను మీరు ఎందుకు గుర్తు చేసుకోలేకపోతున్నారు? పోనీ ఆయన పెట్టినటువంటి శాపాలు, లేదు లేదు నేను పెట్టినటువంటి శాపాలు నీకు తెలుసో తెలియదో అవన్నీ వాళ్ళకు మంచివే జరుగుతాయి అని ఆయన అన్నట్లుగా మీరు రాశారు పుస్తకాల్లో కదా. కానీ ఖురాన్లో ఎక్కడైనా అల్లాహ్ అవును నాకు మొహమ్మద్ గారికి మధ్యలో ఇలాంటి ఒప్పందం ఉంది, ఆయన ఎవరినైనా శపిస్తే అది వాళ్ళకు మంచి జరుగుతుంది అని అల్లాహ్ అంగీకరించినట్లుగా ఎక్కడైనా ఉందా? లేదు. సెల్ఫ్ ప్రొక్లమేషన్ అంతా సొంతంగా మీరే రాసేసుకుంటారు, సొంతంగా మీరే మొహమ్మద్ గారికి ఆపాదించేస్తారు, సొంతంగా మీరే అల్లాహ్కు ఆపాదించేస్తారు.
ఆలోచించి చెప్పండి. కఠినంగా ఎంత దారుణంగా మోసించారు, పాపం ఎన్నిసార్లు సందేహించినా ఈ తల్లి కొడుకుల హృదయం ఏమాత్రం కరగలేదు అంటున్నారు. మరి ఇక్కడ మీరు చిత్రీకరించినటువంటి మొహమ్మద్ గారి హృదయం అబుల్ హుకైక్ను చిత్రవధ చేస్తున్నప్పుడు కరగలేదా? ఆయిషా సౌదా గారిని చూసి నవ్వుతూ ఉన్నప్పుడు కరగలేదా? చిన్నపిల్లలను కూడా ఆయన శపించినప్పుడు ఆయన హృదయం కరగలేదా? ఆలోచించి చెప్పండి. వచ్చే వీడియోలో మీరు రాసిన మిగిలిన లాబాను గురించి, రాహేలు గురించి, ప్రతి ఒక్కరి గురించి తీసుకుని అవే గుణ లక్షణాలు మీరు కళ్ళబొల్లిగా రాసుకున్నటువంటి మొహమ్మద్ గారి విషయంలో నేను చూపిస్తాను. వేచి చూస్తూ ఉండండి. మరి చూస్తున్నటువంటి ముస్లిం సహోదరులు మరియు క్రైస్తవ సహోదరులకు నా వినతి ఏంటంటే, ఈ పుస్తకం కేవలము క్రైస్తవులపైన విషం చల్లటానికి మాత్రమే రాశారు అన్నది గుర్తుంచుకోండి. ఈ పుస్తకం మీ చేత పడితే ఈ వీడియోలోని నా ప్రశ్నలు, ఈ వీడియోలో నేను ఇచ్చినటువంటి సమాధానాలను మీరు గుర్తుంచుకుని వారికి సమాధానం చెప్పండి. చివరిగా నేను చెప్పేది ఏమిటి అంటే, యాకోబు తప్పు చేశాడు అని బైబిల్లో ఉంది, అది మేము నమ్ముతాం. యాకోబు మరియు తన తల్లి కలిసి తన తండ్రి ఇస్సాకును మోసం చేశారు అన్నది బైబిల్లో ఉంది, అది మేము నమ్ముతాం. అంత మాత్రమే కాదు, నేను, మేము, మనమందరం ప్రతి ఒక్కరము ఇలాంటి వారమే అని నమ్ముతాం. అందుకనే యేసు కావాలి అని నమ్ముతాం. అందుకే యేసు తన ప్రాణం పెట్టాడు అని నమ్ముతాం. యాకోబు కోసము కూడా తన ప్రాణం పెట్టాడు అని మేము నమ్ముతాం. యాకోబు పరిశుద్ధుడు అని మేము నమ్మము. యాకోబు ద్వారా మాకు రక్షణ ఉంది అని మేము నమ్మము. కానీ మీరు మొహమ్మద్ గారి ద్వారా రక్షణ ఉంది అని నమ్ముతున్నారు. యాకోబు మరియు ఆయన తల్లికి ఎలాంటి కఠినమైనటువంటి హృదయం ఉందో దాని కారణంగా మీరు ఇంత దరిద్రులా వీరు అని ప్రశ్నిస్తున్నారో, అదే బలహీనతను నేను మీరు సృష్టించుకున్నటువంటి మీ మొహమ్మద్ గారిలో నేను చూపించాను. దీనికి మీ సమాధానం ఏమిటి? మీరైతే నమ్ముతారు కదా పరిశుద్ధులని, ఆయన ద్వారానే రక్షణ నమ్ముతారు కదా. సమాధానం కోసం వేచి చూస్తాం. మిగిలిన ప్రశ్నలకు సమాధానం కోసం చూస్తూనే ఉండండి తెలుగు క్రిస్టియన్ వాయిస్. మరి మన ప్రభు అయిన యేసు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఆరోగ్యకరంగా ఉంచునుగాక. ఆమేన్.